హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Varma life style ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదే కొర్రమీను చేపల పులుసు. మామిడికాయ కాంబినేషన్తో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే 3/4 కేజీ కొర్రమీను చేప ముక్కలు తీసుకొచ్చినాం. ఒకసారి కొంచెం కల్లుప్పు వేసుకొని పసుపు యాడ్ చేసుకొని ఒకసారి ముక్కల్ని ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకంటే బయట నుంచి తీసుకొచ్చినాం కదా, సరిగ్గా కరగదు కాబట్టి మనం ఇలా ముక్కలకి మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. మంచిగా కడిగేసుకోవాలి. ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకుంటే, కడిగేసుకున్న చేప ముక్కల్లోకి అయితే కొంచెం కారం, పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఈ చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా ఇలా ఒక్కో ముక్క మొత్తం ఉప్పు కారం పట్టేలాగా ఇలా కలుపుకొని మంచిగా ముక్కలకి ఉప్పు కారం అనేది పడుతుంది. ఇలా మొత్తం ముక్క ముక్కకి ఉప్పు కారం పట్టియాలి. బాగా ఉప్పు కారం పట్టించిన ముక్కలనైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడైతే దీంట్లోకి చేపల పులుసు కోసం అయితే చింతపండు నానబెట్టుకుంటున్నా. నేను 3/4 కేజీ చేప ముక్కలకి చింతపండు అయితే ఇంత తీసుకున్నా. ఈ చింతపండు త్వరగా నానాలనుకున్నప్పుడు వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. వేడి నీళ్ళ వల్ల తొందరగా నానిపోతుంది. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్, మామిడికాయ ఇవన్నీ కట్ చేసుకుందాం. మామిడికాయ ముక్కలు అనేది ఈ సైజులో ఉండాలండి. కొర్రమీను చేపల పులుసు అయితే చాలా డిఫరెంట్ టేస్ట్ అని చెప్తాను మామిడికాయతో. ఇక్కడైతే చింతపండు నానబెట్టుకున్న, ఆనియన్స్ కట్ చేసుకున్న, పచ్చిమిర్చి కట్ చేసుకున్న, ఒక మామిడికాయ కూడా ఇలా పీసెస్ లాగా చేసుకున్నా. కర్రీ కోసం గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ అయింది అనుకున్నప్పుడు మనం కర్రీకి కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది చేపల పులుసుకి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది అనుకున్నప్పుడు జీలకర్ర వేసుకొని 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇవన్నిటిని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లి పేస్టు అప్పటికప్పుడు చేసి వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంట్లోకి చింతపండు రసం పోసుకోవాలి.
మనం 3/4 కేజీ చేపలకి ఎంత పులుసు అవసరమో అంత. ఇప్పుడు దీంట్లోకి కారం, ఇదైతే ధనియా పౌడర్ మసాలా అండి. ఒకసారి మూత పెట్టేసుకొని కొంచెం మరిగించుకొని జీలకర్ర మెంతి పిండి కూడా వేసుకున్నా. వేసుకొని కల్లుప్పు కూడా వేసుకొని పులుసు అనేది చిక్కబడేంత వరకు స్లోగా మసలబెట్టుకోవాలి. చూడండి, చిక్కగా అయిపోయింది పులుసు. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుందాం. ఈ చేప ముక్కలు ఉప్పు కారం బట్టి ఇలా పులుసులో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చేపలలో చేపలు కొర్రమీను చేపలు తినాలంటారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి చేప ముక్కలు అన్నది ఇలా పులుసులో మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత కలుపుకోకూడదు, ముక్కలు అనేది విరిగిపోతుంది కాబట్టి ఇప్పుడే మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. దీంట్లోకి కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నా, గ్రేవీ చిక్కగా టేస్టీగా ఉంటుంది కాబట్టి. మనం మసాలా వేసినాం, జీలకర్ర మెంతి పిండి వేసినాం కాబట్టి టేస్టు పులుసుతో చాలా బాగుంటుందండి. ఫైనల్లీ కొర్రమీను చేపల పులుసు మంచిగా గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. చాలా టేస్ట్ అసలు. ఇలా మామిడికాయ ముక్కలు వేసి చేసి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, మళ్ళీ చేయమని అడుగుతారు. ఫైనల్లీ ఇలా గిన్నె అయితే ఇలా అనుకుంటే సరిపోతుంది, ముక్కలు అనేది విరగకుండా ఉంటాయండి. ఫైనల్లీ టేస్టీ టేస్టీ కొర్రమీను చేపల పులుసు మామిడికాయ కాంబినేషన్తో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తినేసేయండి మీరు కూడా, ముక్కలు అనేది కదిలియద్దు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోండి. గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే మామిడికాయ కొర్రమీను చేపల పులుసు ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేమైతే ఇంట్లో ఇష్టంగా తినేసాం ఫ్రెండ్స్. మరొక రెసిపీతో కలుద్దామా మరి? బాయ్ అండి.